Hello everyone, good morning అండి. ఎలా ఉన్నారండి అందరూ? సో ఇవాల్టి వీడియోలో నా రధసప్తమి పూజ నేను ఎలా చేసుకున్నానో చూసేయండి. ఇంకా రధసప్తమి రోజు నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ కల్లా అలారం పెట్టానండి. సో మీరు అక్కడ చూస్తే ఫోర్ ఫిఫ్టీ అలా టైం అవుతుందన్నమాట. సో ఇంకా లేచాను. లేచిన వెంటనే అంటే ముందు రోజే నేను నైట్ ఇల్లంతా మాప్ చేసుకున్నానండి, నీట్గా క్లీన్ చేసేసుకున్నాను, మాప్ చేసేసాను. ఇంకా మార్నింగ్ లేచాక చక్కగా మనం తుడిచేస్తే అయిపోతుంది కదా. మార్నింగ్ వచ్చేసరికి నేను పూజ గది ఒత్తుతానండి, క్లీన్ చేస్తాను. సో ఆ రోజు చేద్దామని ముందు రోజే ఇల్లునంతా మాప్ చేసేసాను, క్లీన్ చేసేసాను. సో ఇక్కడ నేను తుడుస్తున్నాను అనమాట. రధసప్తమి రోజు పూజ మంచిగా ఇలా చేసుకుంటే మంచిది అంటారు. సో అలా చేద్దామని అనుకుంటున్నానండి. అండ్ వీడియో పెట్టి కూడా చాలా రోజులు అయింది కదా. పండగకి వెళ్ళిపోయాము, ఊరెళ్ళాం. సో అక్కడ అవ్వదు, ఇంకా అక్కడ కూడా ఇంకా ఈ వీడియోలో ఉంటే ఇంకా ఎంజాయ్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయలేం కదా. సో ఇక్కడికి వచ్చాక కూడా కొద్దిగా టైం తీసుకుంటాను నేను, హరిబరిగా వీడియోస్ పెట్టేయాలి, స్ట్రెస్గా అంత హరిబరిగా చేయడం నాకు నచ్చదు. సో కొద్ది టైం తీసుకొని మళ్ళీ పెడుతుంటాను అనమాట, అలా అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి హౌస్ అంతా క్లీన్ చేసేసి అదే తుడిచేసాను. ఇంకా అండ్ బయట కూడా మీద మీద తుడుస్తున్నాను. మా వారి స్కూటీ ఉందండి, నేను నైటే చెప్పాను బయట పెట్టేయండి, ఇంకా తుడిచేసి నేను ఒత్తుకుంటాను, మాఫ్ చేస్తానంటే ఇంకా లోపల పెట్టేశారు. సరే ఇంకా మార్నింగ్ బైక్ అదే కిందకి పెట్టాక మళ్ళీ నీట్గా తుడిచి మళ్ళీ మాప్ చేస్తాను. సో ఇక్కడ ఇది తుడుస్తున్నాను అనమాట. మంచి నీట్గా తుడిచేసి డస్ట్ లేకుండా మళ్ళీ వాటర్ అదంతా తీసుకువెళ్ళి కల్లాపు జల్లి ముగ్గు పెట్టుకుంటున్నానండి. నేను ఎవ్రీడే ఫైవ్ థర్టీ కల్లా, ఒక్కోసారి సిక్స్ అవుతుంది, బట్ మ్యాక్సిమం ఎర్లీగా లేవడానికే ట్రై చేస్తానండి. మార్నింగ్స్ ఎంత బాగున్నాయో. ఈరోజు అయితే ఫోర్ థర్టీ కల్లా లేచాను కదా, ఫోర్ ఫిఫ్టీ అలా అయింది. సో ఎంత ప్రశాంతంగా ఉందంటే ఆ చాలా పనులు మనం అంటే నిదానంగా చేసుకోవచ్చు. ఆరుకు లేచి హర్రిబర్రిగా ఏ పని అవ్వదు. సో ఇక్కడ మంచిగా నిదానంగా ప్రశాంతంగా మంచిగా ఒక థాట్స్ వస్తాయి కదండి, ప్లెజెంట్గా ఉంది. మంచిగా ముగ్గులు వేసుకుంటే చాలా బాగుంటున్నాయండి మార్నింగ్స్. అండ్ ఇక్కడ కల్లాపు మంచిగా చల్లేసుకున్నాక నాకు ముగ్గులు సరిగ్గా రావండి, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను అనమాట. ఏదో లైట్ లైట్గా నాకు నచ్చింది వేస్తున్నాను. ఈరోజు రధసప్తమి కదా, రథం ముగ్గు వేద్దాం అనుకున్నాను. సో వేసాను. ఆ రథానికి ఒక్క రథం వేయాలంట. సో రెండు దీనిలాగా చక్రాలు వేసాను అనమాట. ఒక్క చక్రంతో రథం వేయాలి. సో నాకు నాకు ఏదో వచ్చినట్లు ముగ్గులు వేస్తున్నానండి, ఇప్పుడు నే నేర్చుకుంటున్నాను అనమాట. సో ఫైనల్గా ఇదండి, ఏదో నాకు వచ్చినట్టు ఆ రథం కూడా వేసాను అనమాట. ఇంకా ఫైనల్ అవుట్పుట్ అనమాట నా ముగ్గులు. ఎందుకో ఒక సాటిస్ఫాక్షన్, అట్లీస్ట్ ఇదైనా ట్రై చేస్తున్నాను వస్తుంది. అప్పట్లో అయితే నాకు అసలు ముగ్గు ఎలా పిండి తిప్పాలో కూడా రాదండి. ఇప్పుడు నేను ఇంకా చాలా బెటర్ అనమాట, బెటర్ వెర్షన్ ఆఫ్ మీ అని చెప్పుకోవచ్చు. అంటే అట్లీస్ట్ I'm trying అనమాట. సో వెల్ డన్ అలేఖ్య అని నాకు నేను చెప్పుకుంటున్నాను.
అండ్ కట్ చేస్తే అక్కడ పాల ప్యాకెట్ తీసేసుకున్నానండి. తర్వాత ఇక్కడ నా హెడ్ బాత్ స్నానం అంతా అయిపోయిందనమాట. అండ్ ఇక్కడ మంచిగా ఆ జుట్టు ఆరడానికి అది ఇలా పెట్టుకొని ఇంకా పని చేస్తున్నానండి ఫాస్ట్ ఫాస్ట్గా అనమాట. చెప్పాను కదా ఆల్రెడీ స్టవ్ని అయితే క్లీన్ చేశాను. సో మళ్ళీ నైట్ ఒక్క రైసే నేను వండానండి. సో మళ్ళీ నీట్గా క్లీన్ చేయాలి కదా అనేసి మళ్ళీ ఆ గట్టు అదంతా నీట్గా కడిగేసి అవన్నీ తోమేసి మళ్ళీ క్లీన్ చేస్తున్నాను అనమాట. నైట్ ఏం వండలేదు, ఒక్క రైసే వండాను. క్లీన్ చేశాక మళ్ళీ రైస్ పెట్టాను అనమాట. స్టవ్ ముందు రోజు కడిగాను అండ్ తర్వాత రైస్ పెట్టాను. సో అలా అని మళ్ళీ నీట్గా క్లీన్ చే ఒత్తేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ చూస్తే ఇది కూడా క్లీన్ అయిపోయింది. అండ్ అక్కడ పూజ గది కూడా ఒత్తానండి మంచిగా. అంటే పటాలకి ఆల్రెడీ ఇచ్చేసాను, బట్ అదంతా క్లీన్ చేసి ఒత్తేసాను అనమాట ఇప్పుడు. అండ్ స్టవ్ కూడా మంచిగా పూజ చేసుకోవాలి కదా, ఆ బొట్లన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం పరమాన్నం, అదే పొంగలి పరమాన్నం అంటారు కదా, దాన్ని మేము చే చేస్తున్నామండి. సూర్యనారాయణ స్వామికి పరమాన్నమే పెడతామన్నమాట. పాలన్నం అంటారు, సమ్ సమ్ ఏరియాస్ బట్టి మారుతుంటాయి. మేమైతే పరమాన్నం అంటామండి. పరమాన్నం చేసి ప్రసాదంగా పెడతామన్నమాట. సో ఇక్కడ అదంతా అయిపోయాక నేను నా పూజ గదిలో ముందు దీపం వెలిగించేశాను. తర్వాత బయట తులసి అమ్మవారి దగ్గర పూజ చేసుకుంటాను సపరేట్గా. ఇక్కడైతే దీపం అయితే పెట్టేశానండి. ఆ మంచిగా ఆ కిరణాలన్నీ పడుతున్నాయి అన్నమాట. మా పూ పూజ గదిలో పడుతుంటే అలా నమస్కారం దండం పెట్టుకుని ఎంత హ్యాపీ అనిపించిందో. సో ఇక్కడ చూ వచ్చేసరికి పరమాన్నం కోసం అండి ఆవు పిడకలతో ఆ ఇటుకలు పెట్టి చేస్తారు. బట్ నేను ఇక్కడ ఇటుకలతో అదంతా ఏం చేయట్లేదు, స్టవ్ పైనే ఆవు పిడకల్ని పెట్టాను. ఇక్కడ చూస్తే మీరు అవి ఆవు పిడకలు పెట్టాక మళ్ళీ దానిపైన ఇక్కడ పరమాన్నం పాలని పెట్టుకుంటున్నాను అనమాట. ఆ పాలు అన్నవి పొంగాలండి. సో పిడకలు పెట్టడం వల్ల కొద్దిగా అంత త్వరగా వేడి ఎక్కట్లేదు, ఆ పిడకలు కొద్దిగా కాలాలి కదా, కాలాక ఇంకా అలాగా అవుతుందన్నమాట. సో బయట చేసుకోవాలంటే సూర్యకిరణాలు పడే దగ్గర మనం పరమాన్నం వండాలి అని చెప్తారనమాట. కానీ ఇక్కడ మనకి అవ్వదు కదా అంతగా, బయట మళ్ళీ సెపరేట్గా దానికి పెట్టి చెయ్యాలి. అలా అని ఇంకా స్టవ్ పైనే పిడకలు అవన్నీ ఆవు పిడకలు పెట్టేసి మంచిగా పరమాన్నం చేసుకుంటున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి చెప్పా కదా మళ్ళీ ఇదంతా ఒత్తి అక్కడ పూజ చేస్తాను. మా వారు స్కూటీ తీయించేసాను, బయట పెట్టారు. పెట్టాక ఇక్కడ నీట్గా ఒత్తేసి మళ్ళీ మాప్ చేస్తున్నాను అనమాట, ఒత్తేసుకుంటున్నాను. ముందు రోజు ఆల్రెడీ ఒత్తాను, బట్ మళ్ళీ స్కూటీ పెట్టారు, అదంతా చెత్త గలీజ్ అయింది. అండ్ మంచిగా తుడిచేసి ఒత్తుతున్నాను అనమాట. ఆ బయట సూర్యకిరణాలు పడే దగ్గర మనం పూజ చేయాలని చెప్తారు. సో తులసమ్మవారి దగ్గర కోట దగ్గర మనం పూజ చేయాలన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను మళ్ళీ మాప్ చేస్తున్నానండి.
సో ఇక్కడ స్టవ్ పైన పాలు పెట్టుకున్నాం కదా, సో అవి పొంగాలంటండి. సో అయ్యో పాలు పొంగిపోతున్నాయే అనేసి మనం అనుకోకూడదు అంట. పొంగుతున్నప్పుడు మంచిగా శుభప్రదంగా ఆ అనుకోవాలంట, వాటిని పొంగించాలి. సో ఇక్కడ పొంగుతున్నాయండి, మూడు సార్లు అలా పొంగాలంట. అండ్ ఇక్కడ వచ్చేసరికి తర్వాత మూడు గుప్పెట్లతో బియ్యాన్ని యాడ్ చేయాలి. యాడ్ చేస్తున్నప్పుడు మన వారు మన ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు చెప్పి యాడ్ చేసుకోవాలి. తర్వాత సూర్యనారాయణ స్వామి తండ్రి ఆరోగ్యాన్ని ప్రసాదించు అని చెప్పుకోవాలండి. సో ఇక్కడ అలా మంచిగా చేసుకోవాలి. అండ్ ఇక్కడ అట్టు దోశ చేస్తున్నాను. దోశ పప్పు రుబ్బానులేండి నైటే. మా వారికి టిఫిన్ ఇచ్చేస్తే ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి కదా, అటుపక్క ఇది ఇటుపక్క ఇది అవుతుంది. సో పరమాన్నం కూడా మ్యాక్సిమం రెడీ అయిపోయిందండి. అండ్ బెల్లమే వేసాను అంతే, ఇంకా రెడీ అవుతుంది. అండ్ ఇక్కడ తులసమ్మవారి కోట దగ్గర నీట్గా ముగ్గులు అవన్నీ వేసానండి. అవన్నీ చూపించలేను, నాకు చాలా టైం అయిపోతుంది అనమాట. చాలా హర్రీబరీగా చేశాను అనమాట. మంచిగా ఎర్ర ఇది ఉంటుంది కదా, వాటిని ఏదో అంటారు, అది వేసి ఒక రౌండ్గా చేసుకుని దాని మీద రథం వెయ్యాలండి. మీరు చూస్తే నేను అక్కడ చేశాను, ఎర్ర మన్నులాగా ఉంది కదా, దానిపైన రథం వేసి సూర్యనారాయణ స్వామి రౌండ్గా వేసుకోవాలి. అదంతా వేసి ఇంకా అక్కడ ఇచ్చేసాను. ఇక్కడ మళ్ళీ <laughs> నా ముగ్గును చూపిస్తున్నానులేండి. ఇది అలానే ఇలాంటి రథమే మనం అక్కడ ఆ ఎర్రమన్ను దగ్గర అదే తులసికోట దగ్గర మంచిగా ఇచ్చేసి దానిపైన అదే రథాన్ని వేయాలన్నమాట. రథం వేశాక మనం దానిపైన మన దగ్గర సూర్యనారాయణ స్వామి చిన్న కాపర్ ఉంటాయి కదా రౌండ్గా, అది ఉంటే అది పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేశానండి. అది నేను వీడియో తీయలేకపోయాను చాలా హరిబరి వల్ల. ఇక్కడ మంచిగా అవన్నీ పెట్టి ఆ పూజ అయితే నేను మంచిగా చేసుకున్నాను. పరమాన్నం పెట్టాను అండ్ దీపాలు అవన్నీ పెట్టేసి నెయ్యితో, ఆవు నెయ్యితో దీపం పెట్టుకోవాలండి ఈరోజు. అవన్నీ పెట్టుకొని పూజ అయితే బాగానే కంప్లీట్ అయింది. ఏడు జిల్లేడాకులు పెట్టాలండి. పెట్టాక ఎరుపు కలర్ అంటే సూర్యనారాయణ స్వామి కంటే చాలా ఇష్టం అంట. సో మందారాలు, రోజ్ ఫ్లవర్స్ అవన్నీ పెట్టుకోవచ్చు. ఎరుపుగా ఉండే దానిమ్మ పండ్లు అవన్నీ పెట్టుకోవాలన్నమాట. పెట్టాక ఇంకా మంచిగా సూర్య ఆదిత్య హృదయం, ఇంకా సూర్య ఎర్ర ఎర్రగా ఉంటాయి కదా అక్షింతాలను కలుపుకోవాలండి, చెప్పడం మర్చిపోయాను. ఆ అక్షింతాలతో సూర్యన అష్టోత్తరావళి ఉంటుంది కదా, అవి చదవాలి, సూర్యాష్టకం చదవాలి, ఇంకా ఆదిత్య హృదయం అవన్నీ మంచిగా చ చదివేసుకోవాలన్నమాట. మనస్ఫూర్తిగా మంచిగా చదివేసి ఆరోగ్యాన్ని ప్రసాదించు తండ్రి అని మంచిగా మనం కోరుకోవాలి. సో ఇదేనండి ఇంకా ఈ పూజ. చిక్కుడుగాయలతో రథం చెయ్యాలి అని అంటారు. ఇంకా చిక్కుడు ఆకుల్లో మనం ప్రసాదం పెట్టాలి అని అంటారు పరమాన్నం. సో నాకు ఇక్కడ చిక్కుడు ఆకులు అయితే దొరకలేదండి. సో ఇక్కడ నేను ఆ ప్లేట్లో అయితే పెట్టాను నైవేద్యాన్ని. ఎవరికైనా చిక్కుడు ఆకులు దొరికితే పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ పరమాన్నం ఇంకా రథాన్ని తయారు చేస్తాం కదా, అక్కడ పెట్టి మధ్యలో ఒక వన్ రూపీ కాయిన్ అదంతా పెట్టి పసుపు కుంకాలతో ఇంకా అవన్నీ మనం పూజ చేసుకోవాలండి. అండ్ ఇక్కడ పూజ అయితే అవన్నీ మంచిగా కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేస్తాను అనమాట. టమాటో పప్పు చేశాను అంతే, ఇంకా ఇంకేం లేదు, తినేసాను. అండ్ ఇక్కడ ఈవినింగ్ అయిందండి. ఈవినింగ్ వచ్చేసరికి మంచిగా ఆ ఎండలో అలా కూర్చున్నాను అనమాట. ఫోర్ థర్టీకి అలా ఫోర్ థర్టీ ఫైవ్ అలా వచ్చాను మేడపైకి. ఇది మేడపైన అనమాట. మంచిగా ఎండ వస్తుంది, ప్రశాంతంగా ఉందన్నమాట. సో మనసు అదోలా కుదుట పడుతుంది, పీస్ఫుల్గా అవుతుంది మేడ మీదకి వెళ్ళ వెళ్తే అలాగా. అండ్ ఇక్కడ కిందకు వచ్చేసిన తర్వాత సిక్స్ అయింది. కిందకు వచ్చాక మంచిగా మళ్ళీ కాలు చేతులు ఫ్రెష్ అప్ అయిపోయి దీపం పెట్టేసుకున్నానండి. ఆ దీపం పెట్టేసుకున్నాక ఇంకా ఇంతేనండి ఇవాల్టి మంచిగా పూజ అయితే జరిగిపోయిందనమాట. మనసు ప్రశాంతంగా ఉంటుంది ఇలా చేసుకున్నప్పుడు. సో ఇదండి ఇవాల్టి వీడియో. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching అండి.